Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఏదైనా తినాలి అనిపిస్తుంది. అందుకు గాను ఇలా వాటర్ మెలన్తో ఐస్ను ప్రిపేర్ చేసుకోండి. ఐస్లు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా సింపుల్గా ఇంట్లోనే ఈ వాటర్ మెలన్తో ఐస్ను ప్రిపేర్ చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈ వాటర్ మెలన్తో ఐస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా వాటర్ మెలన్ తీసుకుని ఇలా పీసెస్లా కట్ చేసుకుని ఉంచుకోవాలి. చూసారు కదండి, నేనైతే గింజలను ముందుగా తీయట్లేదు, తర్వాత మనం స్టైన్ చేసుకోవచ్చని. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మనకు ఎంతైతే కావాలో అంతా కూడా ఇలా వాటర్ మెలన్ ముక్కల్ని ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక అరబద్ద వరకు నిమ్మరసాన్ని కూడా పిండుకుని తర్వాత ఇందులోకి రుచికి తగినట్టుగా పంచదారను వేసుకోవాలి. పుచ్చకాయ స్వీట్నెస్ని బట్టి, మీరు తినే స్వీట్నెస్ని బట్టి పంచదారను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా బ్లెండ్ చేసేసుకోవడమే. చూసారు కదండి, మనకు ఇలా పుచ్చకాయ జ్యూస్ రెడీ అయిపోయింది. మనకు ఉత్తినే ఇలా జ్యూస్ తాగాలి అనుకుంటే కనుక ఈ విధంగా మనం స్టైన్ చేసేసుకుని ఐస్ క్యూబ్స్ వేసుకుని జ్యూస్ కింద కూడా తాగేయవచ్చు. ఇప్పుడు ఈ జ్యూస్ని అంతటినీ కూడా ఇలా స్టైన్ చేసేసుకోవాలి. ఇలా ఒక స్టైనర్లోకి వేసుకుని, అదే జ్యూస్ కింద అయితే కనుక మనం ఈ స్టెప్ని స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న 1 టీ స్పూన్ వరకు సబ్జా గింజల్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవచ్చు. ఐస్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇలా వడబోసుకున్నాం, కానీ లేదంటే ఇలా ఉత్తినే గ్లాసెస్లో పోసుకుని తాగేయవచ్చు. ఒకసారి స్వీటు అది సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకుని ఇప్పుడు ఇదంతా ఒకసారి అంతా మిక్స్ చేసుకుని మనం ఐసులకి ప్రిపేర్ చేసేసుకోవాలి. నేనైతే ఇలా మౌల్స్ తీసుకుని ఇందులోకి వేస్తున్నాను. ఒకవేళ మామూలు నార్మల్ ఇంట్లో స్టీల్ గ్లాసెస్లో అన్నా కూడా వేసుకుని ఐస్ క్రీమ్ స్టిక్స్ గుచ్చుకున్నా కూడా మనకు ఐస్ ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఐస్ క్రీమ్ మౌల్స్లోకి ఐస్, ఈ వాటర్ మెలన్ జ్యూస్ అంతటినీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఈ ఫుల్గా వేసుకుని తర్వాత పైన క్యాప్ పెట్టేసుకుని మనం ఓవర్ నైట్ లేదంటే ఒక 8 అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా ఐస్ అవుతుంది. మ్యాక్సిమమ్ హై టెంపరేచర్లో పెట్టుకుని ఈ ఐస్ క్రీమ్ మౌల్స్ అన్నది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక మనకు ఐస్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. పిల్లలైతే కనుక భలే ఇష్టంగా తింటారండి ఇలా చేస్తే కనుక. బయట అయితే కనుక మనకు ఏ కలర్స్ వాడతారో ఏంటో అనుకుంటాం. ఇలా న్యాచురల్ ఫ్రూట్తో ఇంట్లోనే ఇలా హెల్తీగా ఐస్ని ప్రిపేర్ చేసుకుని ఎంజాయ్ చేయవచ్చు. ఇప్పుడు ఒక నైట్ అంతా కూడా ఇలా ఐస్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని నెక్స్ట్ డే మనం ఎంజాయ్ చేయడమే. చూడండి, ఒకవేళ ఇలా మూత వెంటనే రాకపోతే కనుక ఒక గ్లాసులోకి వాటర్ తీసుకుని అందులోకి ఇవి డిప్ చేసుకుని తీసి ఎంజాయ్ చేయడమే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో ఐస్ అన్నది. ఇలా వాటర్ మెలన్తోనే కాదు, మామిడికాయతోనూ అలాగే ఆరెంజ్తోనైనా కూడా ఇలా కలర్ఫుల్గా ఐసెస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా ఐసెస్ని అన్నిటినీ కూడా సర్వ్ చేసేసుకోవడమే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చే, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా సింపుల్గా కావాలి అనుకుంటే ఇందులో కొద్దిగా ఉడికించిన సేమియాని మిక్స్ చేసుకునైనా కూడా ఈ ఐస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.